ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పద్దెనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పదమూడవ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు చంద్రుడి యొక్క స్థితి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు ఎన్ని వృత్తిపరంగా ఎన్ని సవాళ్ళు ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎలా పరిష్కరించుకోవాలి, వాటిని ఎలా అధిగమించాలనే ఆలోచన మీద అనే విషయం మీద మీరు ఎక్కువగా దృష్టిని పెడతారు. ఆ దృష్టిని పెట్టి మీరు చాలా వరకు కూడా వాటిలన్నింటినీ కూడా మీరు సాల్వ్ చేసుకోవడానికి, పరిష్కరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి మీ సహా ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయనే విషయాన్ని గమనించాను. అలాగే ఈ రోజున మీకు కొత్త కొత్త అవకాశాలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాటిని మీరు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ కొత్త అవకాశాన్ని మీరు సమయస్ఫూర్తితో, తెలివితేటలతో, ఆత్మవిశ్వాసంతో కనుక మీరు చేజిక్కించుకుంటే అది మీ భవిష్యత్తుకి ఎంతగానో, భవిష్యత్తు అభివృద్ధికి ఎంతగానో దోహదం చేస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే దీర్ఘకాలిక లక్ష్యాల పట్ల కూడా మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఖచ్చితంగా కూడా ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ రోజున మీరు కొంచెం శారీరకంగా అలసిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా విశ్రాంతికి ఎక్కువగా అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతి విషయానికి కూడా కంగారు పడిపోయి, తొందరపడిపోయి ఏదో చేసేద్దాం, ఏదో చేసేయాలి అనే తొందరపాటు పడకుండా ప్రశాంతంగా మీరు ఎంతవరకు చేయగలరో, మీ బాడీ ఎంతవరకు పర్మిట్ చేస్తుందో అంతవరకే మాత్రమే మీరు శ్రమ పడటం అనేది చాలా వరకు మేలు చేస్తుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నప్పుడు ఎంతైనా మంచిది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున పోషక పోషకాహారం తీసుకోవడం కూడా చాలా వరకు కీలకమైన పాత్ర పోషిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క సామర్థ్యాన్ని, మీ యొక్క శరీర శరీర ధర్మాన్ని అనుసరించి మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానికోసం ఏంటంటే ధ్యానం లేదా యోగా లాంటి అభ్యాసాలను కనుక మీరు చేసుకుంటూ పోతే చాలా వరకు కూడా మీకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఆదాయపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా సంతృప్తికరమైన ఆదాయ మార్గాలు కనిపించడానికి, మీరు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న సంతృప్తికరమైన ఆదాయం లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు మీ శత్రువుల మీద కూడా విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పై చేయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా శత్రు శేషం లేకుండా చేసుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఖచ్చితంగా ప్రతి విషయంలో కూడా చాలా ఎమోషనల్గా బిహేవ్ చేయటం, అలాగే ప్రతిదాన్ని కూడా వచ్చిన సమస్యలన్నింటినీ కూడా మీ తెలివితేటలతో సమస్య సమయస్ఫూర్తితో వాటిని పరిష్కరించుకోవటం వల్ల చాలా వరకు కూడా మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు మీ భావోద్వేగాల్ని సమతుల్యం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు మీరు చేస్తున్న పనిలో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా కూడా చిత్తశుద్ధితో పాటిస్తే అవన్నీ కూడా సత్ఫలితాలను ఇవ్వడానికి, సానుకూల ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మిమ్మల్ని అభిమానించే వ్యక్తులతో, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులతో, మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులతో ఈ రోజున మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీరు ఒక ప్రత్యేకమైన ఆనందంతో, ప్రత్యేకమైన సంతోషంతో ఈ రోజున గడపడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు ప్రయాణాల విషయంలో కొంచెం ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ప్రయాణాల విషయంలో కూడా ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు కూడా ఆ ప్రయాణాలన్నీ కూడా లాభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు ఆ ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు వచ్చినా కూడా దానిని పట్టించుకోకుండా ముందుకెళ్తే కనుక మీ ప్రయాణాలన్నీ కూడా లాభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా, ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. దాంతో విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళు అనుకున్న ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, సామాజికంగా, కుటుంబ పరంగా అన్ని రకాలుగా కూడా చాలా వరకు అనుకూల ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కలిసి వచ్చే సంఖ్యలు మూడు, ఎనిమిది, ఇరవై ఒకటి. అలాగే ఈ రోజున కలిసి వచ్చే రంగు నీలంగా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రోజున మన్ మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయడం, మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు, దీపారాధన చేసి శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీకు వీలున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా శివునికి అభిషేకం చేయటం వల్ల కూడా, పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.